సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మంత్రులు వివిధ శాఖల కార్యదర్శులతో కీలక సమీక్ష సమావేశం సోమవారం ప్రారంభమైంది సిఎస్ కె స్వాగతో స్వాగతోపన్యాసం చేశారు ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ శ్రీ హరీష్ కుమార్ గుప్తాజీ టు ఆల్ స్పెషల్ చీఫ్ సెక్రటరీస్ ప్రిన్సిపల్ సెక్రటరీస్ సెక్రటరీస్ హెడ్స్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ అండ్ టు ఆల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ అండ్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ పార్టిసిపేటింగ్ ఫ్రమ్ అక్రాస్ ద స్టేట్ ఆన్ వర్చువల్ మోడ్ మమ్మల్ని ఎన్నుకున్న తర్వాత రిజల్ట్స్ పాలసీల్లో ఉన్నవి చెప్పినవి ఇవన్నీ క్షేత్రస్థాయిలో కనిపించాలి అన్న కమిట్మెంట్తో ముందుకెళ్తా ఉన్నాం దాంట్లో భాగంగానే ఇవన్నీ ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కానీ అలాగే పల్లి పండగకి సంబంధించి నా డిపార్ట్మెంట్ సంబంధించి పిఆర్ అండ్ ఆర్డకి సంబంధించి పల్లె పండుగ పోయిన సంవత్సరం రెండు వేల ఐదు వందల కోట్లు పల్లె పండుగ టూ పాయింట్ ఓ కింద ఐదు వేల ఏడు వందల కోట్లు అడవి తల్లి బాటగా వెయ్యి ఐదు కోట్లు స్పెషల్ అసిస్టెన్స్ టు స్టేట్ రూ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ విచ్ ఇస్ కాల్ శాస్కి టూ థౌజండ్ హండ్రెడ్ అండ్ ట్వంటీ త్రీ క్రూడ్స్ ఇన్ టోటల్ పదకొండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు శాంక్షన్ చేయబడింది అలాగే జల్జీవన్ మిషన్ పథకానికి సెంట్రల్ అండ్ స్టేట్ షేర్ కింద మొత్తం ఇరవై ఎనిమిది వేల కోట్లు మొబిలైజ్ జరుగుతోంది అందులో ఇప్పటికే దాదాపు పదివేల కోట్ల పనులు ప్రారంభమైనవి అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి సంబంధించి రెండు వందల కోట్ల నగర వనాలు ఫండ్స్ ద్వారా ఇవన్నీ ఉన్నాయి డిస్పైట్ ఉన్న ఆర్థిక పరిమితులన్నింటినీ దాటి గవర్నమెంట్ చాలా ఉన్న తక్కువ రిసోర్సెస్ తోటి డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఇంప్లిమెంట్ చేయడానికి చాలా కట్టుబడి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి సహకారం వారి కమిటెడ్ లీడర్షిప్ అలాగే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అనుభవం ఈ ప్రోగ్రామ్స్ అన్ని This effort and commitment must be clearly understood by the administration. When funds are arranged with such difficulty and responsibility, there can be no excuse for failure in implementation. Every rupee must be translated into visible outcomes on the ground. ఆఫీసర్స్ మస్ట్ ఎన్ష్యూర్ దట్ ఫండ్స్ అండ్ ప్రాజెక్ట్ వితౌట్ ఎనీ డిలే ప్రత్యేకించి ఈ మధ్యన గౌరవ ముఖ్యమంత్రి దృష్టి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకొస్తా ఉన్నాం క్షేత్రస్థాయిలో కొంత ఉదాసీనత ఉంది అందరికి ఆ రిజల్ట్స్ మేము గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఇచ్చినంత టార్గెట్స్గా మేము కిందికి వెళ్తా ఉంటే కొన్ని ఎక్స్క్యూజెస్ కనిపిస్తాను దయచేసి అవన్నీ లేకుండా చూడండి ఎందుకంటే మేము నాలుగు గోడల మధ్య కూర్చునే వ్యక్తులు ఎవరు కాదు అంత చాలా అద్భుతంగా ఉంది ప్రశాంతంగా ఉంది అట్లా అట్లాంటివన్నీ ఉన్నాయి కానీ బట్ యాక్చువల్గా కొన్ని చూస్తే చాలా గ్యాప్స్ ఉన్నాయి అవి కొంచెం మేము ఈ డిపార్ట్మెంట్స్లో ఉన్నతాధికారులు అందరూ కూడా దయచేసి అది ఒక్కసారి మీరు క్షేత్రస్థాయిలో మీ ఆర్టు ఫిక్స్ అకౌంటబిలిటీ ఎవరు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో కానీ we have fixed accountability for ourselves in the assembly, in front of people. So I request you all make sure that accountability should be fixed, including the last implied to the I top and topmost official also. Otherwise, this would be very difficult to see the tangible results at a grassroots level.